హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ బ్యూటిఫుల్ సరికొత్త కాంజీవరం పట్టు శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసామండి. సూపర్ శారీస్ కాంజీవరం పట్టులోనే చాలా లో కాస్ట్ పెట్టేస్తున్నాము. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టేస్తున్న శారీస్. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కాంజీవరం పట్టు శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా వెయిట్లెస్ అండి, చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో జరీ కానీ ఇదంతా కూడా శారీ అవుట్లుక్ చాలా బాగుంటుంది. కలర్ కానీ డిజైన్ కానీ చాలా వెయిట్లెస్ అనమాట. సూపర్ ఉంటుంది. పళ్ళుకి బ్యూటిఫుల్ టజల్స్ కూడా excellent sarees. Six colour chart అండి. వైలెట్ కలరు, మహారాణి పింకు, రామా బ్లూ కలరు, కనకాంబరం కలరు, వైన్ కలరు, ఆరెంజ్ కలరు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌ బ్లౌజెస్ ఆపోజిట్గా వస్తుందండి. సూపర్ మోడల్స్ అనమాట. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కాబట్టి ఇలా మంచి శారీస్ మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాం. మీరు ఇవన్నీ చూడాలంటే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ముందర. ఓకే, మీరు మన ట్రిపుల్ నైన్లో బై చేసి గివ్ అవే గెలుచుకుంటారు. డ్రెస్సెస్ ట్రిపుల్ నైన్లో బై చేసి లైవ్లో ఒక బ్యూటిఫుల్ టాప్ ఫ్రీగా గెలుచుకుంటారు. ఆగస్ట్ ఫోర్టీన్త్ వరకు ఎవరైతే బై చేసి గివ్ అవే గెలుచుకుంటారో లక్కీ డిప్లో, ఇవి ఈ మూడిట్లో ఏ గివ్ అవే కావాలనుకున్నా మన ఛానల్లో బై చేయాలి. కాబట్టి వెంటనే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి శారీస్, బ్యూటిఫుల్ కలెక్షన్స్. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. PhonePe, Google pay accepted. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ చూసారు కదా, పళ్ళు ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్ కలర్ ఎక్సలెంట్గా ఉందండి అసలుకి, సూపర్ ఉంది. జరీ వీవింగ్ తోటి పళ్ళుకి బ్యూటిఫుల్ టజల్స్ చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి, గ్రీను, బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది. దీనికి అటాచబుల్ వస్తుంది అనమాట. ఇది రాణి కలర్ ప్లెయిన్ అండి, లోపల కట్టు చెంగు కలర్ వస్తుంది. శారీ మొత్తం అవుట్లుక్ ఇలా ఉంటుందండి. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి, సూపర్ ఉందన్నమాట. చాలా వెయిట్లెస్ అసలుకి. డిజైన్ చూడండి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉండే శారీస్ లాగా ఉందన్నమాట. లుక్ ఎక్సలెంటెడ్ అనమాట శారీ మాత్రం. కాబట్టి ఎవరు మిస్ కాకండి. మంచి మంచి కలెక్షన్స్, బ్యూటిఫుల్ కలర్స్, కాంబినేషన్స్ కానీ చాలా రీజనబుల్ కాస్ట్. ఇన్ని ఒకే ఒకే కలిపి మీకు మన ఛానల్లో కాబట్టి వస్తున్నాయి. కాబట్టి ఈ శారీస్ మిస్ కాక కాకూడదు అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చా చూడండి, పై వైపు కూడా చిన్న బార్డర్ వస్తుంది. మీకు శారీ మొత్తం చూపిస్తాను. చూసారు కదా శారీ ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా శారీ, ఎంత ఎక్సలెంట్గా ఉందండి అసలు శారీ మాత్రం. ఇదంతా జరీ వీవింగ్ అండి. కాంజీవరం పట్టు అంటేనే బ్యూటిఫుల్ శారీ కదా, కాబట్టి ఎవ్వరూ మిస్ కాకండి. ఇవన్నీ కూడా కలర్స్ మీకు ఒకసారి చూపించేస్తాను. మంచి మంచి కలర్స్ అనమాట, ఎక్సలెంటెడ్ కలర్స్, సూపర్ ఉన్నాయి అనమాట అన్నీ కూడా. చాలా రీజనబుల్ కాస్ట్. మీకు కాస్ట్ చెప్పలేదు కదా, చెప్తున్నాను ఇప్పుడు. Only ten forty nine free shipping అండి. Only ten forty nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెంటనే మీకు కలర్స్ అన్నీ చూసేసుకొని ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. చక్కగా వరలక్ష్మి వ్రతానికి మీరు ఈ శారీ వేర్ చేస్తే సూపర్ ఉంటుందన్నమాట. అంతేకాదు ఏదైనా టెంపుల్స్లో ఇవ్వాలన్నా కూడా ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీని మీరు గిఫ్ట్గా అమ్మవారికి ఇస్తే అమ్మ అమ్మవారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. కాబట్టి ఇంత మంచి శారీస్ మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి మంచి కలర్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ శారీస్ మీకు ఈ శ్రావణ మాసం ఆఫర్ కింద చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి, ఫస్ట్ది కనకాంబరం కలర్కి లైట్ గ్రీన్ కలరు, నెక్స్ట్ వైలెట్కి ప్యారెట్ గ్రీన్ కలరు, నెక్స్ట్ ఇదిగోండి రామా బ్లూకి కింద ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. సూపర్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది మహారాణి పింక్కి రామా బ్లూ కలరు. కలర్స్ చూడండి, ఒక్కటి చూసి ఒక్కటి చూడటానికి లేదనమాట. ఇది చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా ఆరెంజ్ కలర్ కూడా. ఆరెంజ్ కలర్కి డార్క్ గ్రీన్ కలరు. ఇంత మంచి శారీస్ ఫాస్ట్గా ఎవరికి ఏ శారీ కావాలో బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఇది గ్రేప్ కలర్ అనమాట. వైన్ కలర్ అంటారు, పర్పుల్ కలర్ అంటారు, రకరకాలుగా అంటున్నారు. ఈ కలర్కి రామా బ్లూ కలరు చూడండి, సూపర్ శారీస్ అనమాట. ఈ సిక్స్ కలర్ షార్ట్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా only ten forty nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.